అక్కడ తాగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో హోటల్లో పనిచేసే వర్కర్లు అని ఎస్ఐ గారు ఒక మాట మాట్లాడడం జరిగింది. ఆడియో రికార్డ్ కూడా ఉంది, ఖచ్చితంగా రానున్న వీడియోస్లో ఆ ఆడియో లింక్ కూడా నేను పెడతా. ఎందుకంటే అక్కడ ఆ బాసర్లో ఎవరైతే వీళ్ళ ఎవరైతే ఈ బడాబాబులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి నుంచి ముడుపులు అనేది వస్తుంటాయి, పోతుంటాయి. మీకు అర్థమైందా? ఎవరైతే ఫేక్ జర్నలిస్టులు కావచ్చు, లేకపోతే జర్నలిస్ట్ ముసుగులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో లాడ్జీలు ఉన్నాయి ఇక్కడ. మీరు నేను కొన్ని కామెంట్స్ కూడా నేను మీకు స్క్రీన్లో ఎక్స్క్లూజివ్గా నేను చూపిస్తా. అక్కడ ఉన్నటువంటి బాసర వాసులు ఎంత బాధపడుతున్నారు అనే దాని గురించి మీకు అర్థమవుతుంది. సో దీంట్లో వీడియోస్లో ఎంత దారుణంగా వాళ్ళు మన పైన దాడి చేస్తున్నారు అంటే వాళ్ళు చేసేదే తప్పు పని, వాళ్ళు చేసేదే తప్పు పని. మళ్ళీ తర్వాత ఇక ఇక మమ్మల్ని ఎవరు ఏం చేస్తారు, మమ్మల్ని ఏం బీక్తారులే అన్నట్టుగా ఇంత అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడడం అనేది నిజంగా బాధాకరం. సో దీంట్లో ఇగో ఇక్కడ వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇతను రిపోర్టర్, మళ్ళీ ఆయననే రిపోర్టరు. ఇక్కడ ఇక్కడ వైట్ కలర్ షర్ట్ వేసుకొని ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయన మెల్లంగా జారుకుంటా ఉన్నాడు. ఆయన సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ అంట ఆయన. ఇంకా ఇంకోసారి గెలిస్తే ఇక బాసార్ను ఉంచుతాడో లేకపోతే ఇంకేమన్నా ఇంకెట్లా చేస్తాడో అనేది కూడా ఇక మనం మాట్లాడుకోవాలా.